సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తాం. ఇశ్రాయేలు రాజు, ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలు సైన్యం అంతా కూడా భయభ్రాంతులకు గురయ్యారు. భయం వారిని ఏలుబడి చేస్తూ ఉంది. భయం వారిని కృంగదీసేసిందండి. ఆ భయానికి కారణము శూరుడు, వీరుడు, ఫిలిష్తీయుడైన శత్రువైన గొల్యాతు. ఆ గొల్యాతు గొల్యాతు ఆకారాన్ని, గొల్యాతు చేతిలో ఉన్న ఆయుధాలను చూసినప్పుడు ఏ ఒక్కడు కూడా గొల్యాతుతో యుద్ధం చేయడానికి యుద్ధ భూమిలోకి వెళ్ళలేకపోయాడు. ఆ గొల్యాతు ఎదుట నిలవబడలేకపోయాడు. కానీ ఒక చిన్నవాడు వచ్చాడండి. రాజుగారి దగ్గరికి చిన్నవాడు వచ్చి, అయ్యా ఆ వ్యక్తితో నేను యుద్ధం చేస్తాను, నన్ను పంపించండి అంటే ఆ రాజు అంటాడు కదా, నానా నువ్వు చిన్నవాడు, నువ్వు కుర్రవాడు, ఒకవేళ యుద్ధంలోకి వెళ్తే నిన్ను చంపేస్తాడు అనే ఉద్దేశంతో మాట్లాడతాడు. ఆ చిన్నవాడు అంటాడు, అయ్యా ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క అవకాశం ఇచ్చినట్లయితే వాడిని చంపేస్తాను అనే విధంగా ఆ చిన్నవాడు మాట్లాడతాడు. ఆ పట్టు పట్టుకుని కూర్చుంటాడు, అయ్యా ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పేసి. ఆ రోజు ఆ రాజు ఆ చిన్నవాడికి ఒక అవకాశం ఇస్తాడు. ఆ చిన్నవాడు ఆయుధాలేం పట్టుకెళ్ళడండి. ఆ చిన్నవాడు ఆయుధాలేం పట్టుకెళ్ళడు. ఏటిలోని ఒక చిన్నని చిన్న ఐదు రాళ్ళు పట్టుకెళ్తాడు. చేతిలో కర్ర, చేతిలో ఒడిసెలు పట్టుకుని యుద్ధరంగంలోకి వెళ్తాడు. ఆ యుద్ధరంగంలో బలమైన శూరుడు, వీరుడు గొల్యాతుడు చూస్తూ ఉంటాడు. యుద్ధంలోకి తనతో తలపడ్డానికి వచ్చింది ఎవరని చూస్తే ఒక చిన్నవాడు, ఒక కుర్రవాడు. ఆ చిన్నవాడిని, ఆ కుర్రవాణ్ణి ఆ గొల్యాతు తన నోటుకొచ్చినట్లు ఇష్టం వచ్చినట్లు శపిస్తూ ఉంటాడు. తన దేవతల పేరట దూషిస్తూ ఉంటాడు. అలా దూషించినప్పుడు, శపించినప్పుడు ఆ కుర్రవాడు చూస్తూ ఉంటాడు. ఆ చిన్నవాడు ఆ గొల్యాతును చూస్తా చూస్తూ ఉంటాడు. వాడు అరిచి అరిచి కేకలు వేసిన తర్వాత ఆ చిన్నవాడు, కుర్రవాడు అంటాడు, నువ్వు తిరస్కరించిన ఇశ్రాయేలుల సైన్యములకు అధిపతియగు ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడైన యెహోవా పేరట నేను వచ్చి ఉన్నాను, యుద్ధము యెహోవాది అని చెప్పేసి తన వడిసెలు తీశాడు. వడిసెలో రాయి పెట్టాడు. ఆ రాయి పెట్టి వడిసెలు తిప్పి తిప్పి విసిరాడండి. అలా విసరగానే ఆ వడిసెల్లోని రాయి ఏకే ఫార్టీ సెవెన్లోని బుల్లెట్ ఎంత వేగంగా వెళ్తుందో నాకు తెలియదు. కానీ ఆ రోజు ఆ చిన్నవాడు, ఆ కుర్రవాడు వడిసెలతో విసిరిన రాయి ఏకే ఫార్టీ సెవెన్ గన్నులోని బుల్లెట్ కంటే వేగంగా వెళ్ళింది. గొల్యాతు నుదుటిన తగిలింది. ఒక్కసారిగా గొల్యాతు కుప్పకూలిపోయాడు, ఓడిపోయాడు, పడిపోయాడండి. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆ చిన్నవాడి పేరు, ఆ కుర్రవాడి పేరు గొర్రెల కాపరైన దావీదు. ఆ దావీదు చిన్నవాడే ఆ బలమైన గొల్యాతును పడగొట్టడానికి కారణం ఏంటో తెలుసా అండి? ఆ చిన్న రాయి విసిరినవాడు చిన్నవాడే, చిన్న రాయి విసిరినవాడు చిన్నవాడే. కానీ ఆ చిన్నవాడి వెనకాల ఉంది మాత్రం చిన్నవాడు మాత్రం కానే కాదు. ఆ చిన్నవాడు వెనకాల ఉంది సర్వశక్తి కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతిగా ఇశ్రాయేలుల పరిశుద్ధ దేవుడైన యెహోవా.
ఆయన పెరట వెళ్ళాడు, యుద్ధరంగంలోకి వెళ్ళి నిలబడ్డాడు. కథంతా ఆయన చూసుకున్నాడండి. దావీదు ఆ సమస్య ఎదుట వెళ్ళి నిలబడ్డాడు. గొల్యాతు ఎదుట వెళ్ళి నిలబడినప్పుడు నిలబడిన దావీదును బలపరిచింది దేవుడు. శత్రువును సమస్యను తన కాళ్ళ కింద చితక తొక్కించింది దేవుడు. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు ఏ సమస్యతో అయితే నువ్వు భయపడపోతున్నావు, ఏ సమస్యతో అయితే నువ్వు భయపడుతున్నావో, ఏ సమస్య అయితే నిన్ను భయపెడుతుందో, నీ కుటుంబంలో కావచ్చు, నీ ఉద్యోగాల్లో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, నీ పనిలో కావచ్చు, దేన్ని చూసైతే భయపడుతున్నావో నా దేవుడు ఈరోజు నీతో చెప్తా ఉన్నాడు, నువ్వు నిలబడు, ఆ సమస్య ఎదుట నిలబడు, ఆ సమస్యను నీ కాళ్ళ కింద చితక తొక్కిస్తాను, నువ్వు నిలబడు అంతే, మొత్తం నేను చూసుకుంటాను. ఆ రోజు దావీదు నిలబడ్డాడు. ఆ చిన్నవాడైన దావీదు నిలబడినప్పుడు ఆ చిన్నవాడిని బలపరిచి ఆ చిన్నవాడికి ఇశ్రాయేలు దేశాన్ని అంతటికి విజయాన్ని ఇచ్చింది సర్వశక్తి కలిగిన దేవుడు. అలాంటి విజయాన్ని మీకును మీ కుటుంబాలకు కూడా దేవుడు అనుగ్రహించునుగాక. నమ్మిన వాళ్ళు ఆమెన్ చెప్తారా? ఆమెన్.